అందరికీ నమస్తే. ఇప్పుడు టెంపరేచర్ -8 డిగ్రీలు ఉంది. ఇంకా గాలి వీస్తూ ఉంటే దాని యొక్క ఫీలింగ్ అనేది ఇంకా ఎక్కువగా తెలుస్తుంది అనమాట. -15 అలా. ఈ సంవత్సరానికి, ఈ వింటర్కి ఇదే అనమాట పీక్గా టెంపరేచరు డౌన్ అవ్వడము. ఇంకా రోడ్ల మీద అక్కడక్కడ నీళ్ళు నిలిచింటే ఆ నీళ్ళన్నీ కూడాను మొత్తం గడ్డ కట్టేసినాయి. గాలికి ఇలా చెవులు కూడా కవర్ చేసుకోకపోతే చెవులు ఎర్రగా అయిపోతాయి. చేతులు బయట పెట్టాలి అంటే ఖచ్చితంగా ఇలా గ్లౌ వేసుకోవాలా, లేకపోతే అసలు చేతులు బయట తీయలేము ఈ టెంపరేచర్లో. మధ్యాహ్నము 4 గంటల టైంలోనే ఇప్పుడు -8 డిగ్రీలు ఉంది. ఒక విధంగా చెప్పాలంటే చలి ఉంటే తట్టుకోవచ్చు, చలితో పాటు గాలి ఉన్నప్పుడే చాలా కష్టం అవుతుంది. చూడండి, ఆకాశం కూడా ఎంత క్లియర్గా ఉందో. బాగా ఎండ ఉంటుంది అనుకోవచ్చు మనము. అసలు సూర్యుని యొక్క ప్రతాపము ఏమీ ఉండదు. జస్ట్ తెల్లారిపూట ఉదయించి సాయంత్రము అస్తమిస్తాడు అంతే. ఈ చెట్లు ఆకులన్నీ రాలిపోయి ఇక్కడ రోడ్డు మీద చాలా ఎక్కువగా ఉన్నాయి. నిన్న మొత్తం వచ్చి క్లీన్ చేసేసారు, అన్ని కవర్లోకి వేసేసారు, వాటిని కూడా తీసుకెళ్ళిపోయారు. ఇక్కడ పెట్టినారు ఆ కవర్లో ఉన్న ఆకులన్నీ. మధ్యాహ్నము భోజనానికి వచ్చినప్పుడు కూడా నేను రోడ్డు మీద రాలేదు. యూనివర్సిటీ దగ్గర నుంచి సబ్వేలో దిగేసి కొద్దిసేపు గాలిని తప్పించుకోవడానికి సబ్వేలో వచ్చి ఎగ్జిట్లో బయట వచ్చి మళ్ళీ ఇట్లా ఇంటికి వెళ్ళాను. ఇప్పుడు కూడా రోడ్డు మీద పోలేదు, సబ్వేలో వెళ్ళి కింద దిగి లోపల వెళ్ళి మళ్ళీ అక్కడ యూనివర్సిటీ దగ్గర పైకి వచ్చేస్తాను. కొద్దిసేపు ఈ చలిగాలి నుండి తప్పించుకోవచ్చు. అక్కడ లేస్తాను ఇప్పుడు నేను. యూనివర్సిటీ మెట్రో స్టేషన్ ఈ విధంగా ఉంటుంది లోపల. ఇంకా కిందికి పోవాలా, కరెక్ట్గా నా కింద ఉంటుంది ట్రైన్ ట్రాక్స్. ఈ పక్క ఒకటి, ఆ పక్క ఒకటి, ఇక్కడ ట్రాక్ ఉంటుంది. ఇప్పుడు నేను ఒక ఎగ్జిట్లో బయట వెళ్ళిపోతున్నా. కొద్దిసేపు ఆ చలిగాలి నుంచి తప్పించుకునేదానికి ఇలా వచ్చాను. ఇక్కడ కూడా ఎస్కలేటర్ ఉంది.
కరెక్ట్గా యూనివర్సిటీ ముందర వచ్చేయచ్చు, లేదంటే అలా రావాల్సి వస్తుంది ఆ పక్క నుంచి సిగ్నల్ పడిన రోడ్డు క్రాస్ చేసి. ఇక్కడ చూడండి ఎలక్ట్రిక్ స్కూటర్ సైకిల్ ఎన్ని ఉన్నాయో. మరి సైకిల్ పడిపోయింది గాలికి, ఏమైందేమో. అయ్యో గాలి కూడా ఎక్కువ వీస్తుంది. ఈ సైకిల్ కూడా ఎవరిదో పడిపోయింది బాబా. గాలి ఎక్కువ ఉంది. ఏం అవ్వలేదు, ఏం అవ్వలేదండి. మళ్ళీ ఇది పెట్టుకోవాలంటే కష్టము. గాలి ఇలాంటి చలిలో మనము అర్ధ గంట కంటే మించి ఎక్కువ బయట ఉండలేము. ఎంత మంచి జర్కిన్లు వేసుకున్నా కూడా చేతులు కాళ్ళు మళ్ళీ బగబగా అంటుంటాయి. కాబట్టి త్వరగా మనము ఎక్కడన్నా మన ఆఫీసులోకి కానీ మనం పనిచేసే చోట కానీ వెళ్ళిపోవాల్సి వస్తుంది. అందుకే ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వద్దని చెప్పి గవర్నమెంట్ వాళ్ళు కూడా మెసేజ్ పంపిస్తూ ఉంటారు. నేను ఇప్పుడు మా యూనివర్సిటీ లోపలికి వెళ్ళిపోతున్నా. ఇక్కడ రెండు డోర్లు ఉన్నాయి కాబట్టి లోపలికి వస్తే కొద్దిగా వెచ్చగా ఉంటుంది. ఇప్పుడు సాయంత్రం ఇంటికి వెళ్తున్నాను. టైం 6 అవుతుంది. ఇక్కడ యూనివర్సిటీ వర్కింగ్ అవర్స్ కూడా మార్నింగ్ 9 to 6. ఇక్కడ చూడండి సాయంత్రము 6 గంటల కాడ టెంపరేచరు రియల్ ఫీల్ అయితే -20 చూపిస్తుంది. మామూలుగా అయితే 11 12 ఉంది మైనస్లో. ఈ ఇయర్కి ఇదే అనమాట మంచి కిక్ ఉండే చలి. మోస్ట్లీ ఇంకొక 2 రోజులు కంటిన్యూ అవుతుంది, మళ్ళీ కొద్దిగా పెరగచ్చు. అంటే గవర్నమెంట్ వాళ్ళు కూడా అదేవిధంగా చెప్తున్నారు ఇంకొక 2 రోజులు ఉంటుంది అని. నడుచుకొని వెళ్తే టైం ఎక్కువ పడుతుంది. యాక్చువల్గా మధ్యాహ్నమే సైకిల్ తీసుకొని పోదాం అనుకున్నాను, లేకపోతే నా సైకిల్ యాక్చువల్ ఇక్కడ పెట్టను, అక్కడ పెడతాను మామూలుగా సైకిల్ని. మా ఫ్రెండ్ వచ్చేసరికి సైకిల్ ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయినా. వాడు మధ్యాహ్నం పడిపోయింది కదా గాలికి. ఇప్పుడు సైకిల్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోతా. సైకిల్ అయితే త్వరగా ఇంటికి వెళ్ళొచ్చు. నేను ఇంతకుముందే మీకు ఒకసారి చెప్పాను, ఇలా వింటర్లో అప్పుడప్పుడు ఒక వేవ్ వస్తుందన్నమాట. స్నో పడిన తర్వాత ఒక వారం రోజులు అలా టెంపరేచరు -10, 15, 20కి వెళ్ళిపోతుంది. ఇలాంటప్పుడే చిన్న చిన్న కాలువలన్నీ కూడా గడ్డ కట్టేస్తాయి. బట్ మోర్ దాన్ ఒక 1 వీక్ ఉందంటే కనుక టెంపరేచర్ ఇదే విధంగా సౌల్ సిటీలో హాన్ రివర్ ఉంది కదా, అది కూడా గడ్డ కట్టేస్తుంది. బట్ ఇది 2-3 రోజులే కంటిన్యూ అవుతుంది అనమాట ఈ విధంగా -15, -16 ఆ విధంగా. కాబట్టి మళ్ళీ పగలపూట పాజిటివ్లోకి వస్తే మళ్ళీ టెంపరేచర్ అదే మళ్ళీ నీళ్ళు అనేటివి మళ్ళీ నార్మల్ స్టేట్కి వచ్చేస్తాయి. సైకిల్ ఎక్కాను, బయలుదేరుతున్నా. ఇంటికి వచ్చే లోపలనే చేతులు బగబగానే ఉన్నాయి. యాక్చువల్గా ఈరోజు నేను మా పాపను కూడా స్కూల్కి తీసుకెళ్ళలేదు, ఇంటి దగ్గర పెట్టేశాను, ఎందుకంటే బాగా చల్లగా ఉంది కాబట్టి. ఇదనమాట ఈ విధంగా అప్పుడప్పుడు ఒక వేవ్ వచ్చి కొరియాలో చలికాలము పీక్గా ఉంటుంది. బట్ ఈ ఇయర్ ఫస్ట్ టైం అనమాట. ఇంకా ముందు ముందు ఉంటుందో ఉండదో చూడాలా.